వైయస్సార్ ప్రభుత్వంలో మంజూరైన తన సొంత ఇంటి కల నెరవేరిన ఆనందం 3-4 ముచ్చటల్లోనే ముగిసింది. తన ఆనందం సోషల్ మీడియాలో పంచుకోగా తెలుగుదేశం పార్టీ నేతలు గీతాంజలి విమర్శలకు గురిచేసి ఆత్మహత్య చేసుకునేలా పాల్పడింది. దీంతో ఆమె ఇద్దరు పిల్లలు తల్లి లేని అనాథులుగా మిగిలిపోయారు. జగనన్న ప్రభుత్వాన్ని ఎదుర్కోలేకే ప్రజల్ని ఇబ్బందులకు గురిచేస్తున్న తెలుగుదేశం పార్టీ వైఖరి. గీతాంజలి మృతి పట్ల అనకాపల్లి పట్టణంలో ఆమె ఆత్మశాంతి చేకూరాలని అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, యువజన విభాగ అధ్యక్షులు జాజులు రమేష్, స్థానిక కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అయ్యా సీననియా, భర్త గారి ఫేస్ కనబట్టలేదు. భర్త గారి ఫేస్ కనబట్టలేదు. భర్త గారి ఫేస్ కనబట్టలేదు.
అందరికీ నమస్కారం. 2 రోజుల క్రితం చాలా దురదృష్టకరమైన సంఘటన ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంది. గీతాంజలి అనే యువతి తన కుటుంబానికి ముఖ్యమంత్రి గారి ద్వారా లేదా ప్రభుత్వం ద్వారా చేకూర్చిన లాభాన్ని తెలియజేసుకుంటూ చాలా ఆనందంగా తన కుటుంబానికి ఏ విధంగా మంచి జరిగిందో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వల్ల, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వల్ల జరిగిన మంచిని వివరిస్తూ ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు విపరీతంగా ట్రోల్ చేసి ఆ సోదరి గీతాంజలి అనే సోదరి ఆత్మ శోభించే విధంగా ట్రోల్ చేసి విపరీతమైన ఆరోపణలు చేసి వీటన్నిటికీ గురై ఆ సోదరి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ నాయకులు, Telugu Desam party, Telugu Desam party social మీడియాలా కాకుండా టెర్రరిజం లాగా వ్యవహరించి ఆ యువతని పీడించి ఆత్మహత్య చేసుకునేలా చేసిన తెలుగుదేశం పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పాలి. న్యాయపరంగా ఏ విధమైన యాక్షన్ తీసుకోవాలన్నది ప్రభుత్వం తీసుకోవాలని, ఆ యువతి కుటుంబానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం అండగా ఉందని, ఆ యువతి ఆ సోదరి యొక్క ఆత్మ ఎక్కడున్నా కానీ శాంతించాలని కోరుకుంటూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అంటే ఈ విధమైన సంఘటనలు రాష్ట్రంలో ఎప్పుడూ లేనట్టు విధంగా 2-3 పార్టీలు జతకట్టి, అంటే మేమేం చెప్పినా ఏం చేసినా చెల్లుతుంది అనేటువంటి ఒక విధానంగా సోషల్ మీడియాలో, రోడ్ల మీదే కాదు సోషల్ మీడియాలో కూడా <clears throat> బెదిరించి ట్రాల్ చేసి ఆ యువతులు సోదరిమణులు ఆత్మహత్య చేసుకునేలా చేస్తున్నాయి. దీనికి ప్రజలందరూ గమనిస్తున్నారు. దీన్ని ప్రజలందరూ గమనించి తగిన గుణపాఠం దగ్గరలోనే చెప్తారని భావిస్తూ మరొక్కసారి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల తరఫున గీతాంజలి ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. 2 రోజుల క్రితం గీతాంజలి అనే అమ్మాయి విషయం పట్ల చాలా అమానుషంగా ప్రవర్తించారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిపి వాళ్ళ కార్యకర్తలు లేకపోతే వాళ్ళ అభిమానులు అవ్వచ్చు, వాళ్ళు గీతాంజలి అనే అమ్మాయిని చాలా అమానుషంగా ట్రోల్ చేయడం వల్ల అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఇలాగ అంటే అమ్మాయి యాక్చువల్గా పట్టా వచ్చిందని యూట్యూబ్లో చూస్తే మనకే అమ్మాయి ఫేస్ చూసి చాలా ఆనందం అనిపించింది. ఎంత ఆనందపడుతుందని నేను తీసుకున్నాను, నాకు వచ్చింది, నా సొంత ఇల్లు, నా ఇల్లు నాకు వచ్చిందని అమ్మాయి ఎంతో ఆనందంగా చెప్పిన ఆ విషయాన్ని ఆ అమ్మాయి ఆనందం అనుభవించి లోపే ఆ అమ్మాయిని ట్రోల్ చేసి అమ్మాయిని ఆత్మహత్య చేసుకునే విధంగా పాల్పడ్డారు. అంటే ఎన్ని బాధాకరమైన మాటలు అని ఉండకపోతే అమ్మాయి ఆత్మహత్య వరకు వెళ్తుంది. వాళ్ళ పార్టీ నాయకులు వాళ్ళని మందలించవలసింది పోయి తిరిగి మన ప్రభుత్వమే చేసిందని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. ప్రజలందరికీ తెలుసు ఎవరు చేశారన్నది. కాబట్టి వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలని కోరుకుంటూ గీతాంజలి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసుకుంటున్నాను. Thank you.